వెళ్తారు. Welcome sir, good evening.
Good evening sir. ఈరోజు అవకాశం ఇచ్చిన మీకు అభినందన తెలియజేస్తూ, అదేవిధంగా మన ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ కూడా శుభ సాయంత్రం. మరి కంపెనీ శుక్రవారం ఇచ్చిన న్యూస్ లెటర్లో ఈ రోజు వరకు స్పెషల్ డబుల్ ఇన్కమ్ వచ్చే ఆఫర్ ఒకటి ప్రకటించింది. మరి అందరికీ కూడా తెలిసే ఉంటుంది. మరొకసారి అది చెప్పే ప్రయత్నం చేస్తున్నాను. ఆదాయాన్ని రెట్టింపు చేసుకుని రివార్డ్స్ పొందడానికి ఇది అవకాశం ఇచ్చింది. 6వ తేదీ నుండి మనకి ఇచ్చిన న్యూస్ లెటర్ ప్రకారంగా ఈ రోజు వరకు కూడా అవకాశం ఉందండి. అది డబుల్ కమిషన్ అనేది పొందే అవకాశం ఉంది. కొంతమంది చేసినట్టుగా కనిపిస్తుంది. అయితే ఎర్లీగా ఎవరు అంటే ఐడి వేసి వెంటనే వాళ్ళని ప్రీమియం చేయడం వల్ల కూడా డబుల్ ఇన్కమ్ అన్నది ఫస్ట్ అపార్ట్మెంట్ 5 వచ్చే స్థాయిలో 10 యూరోస్గా, అదేవిధంగా నెక్స్ట్ అపార్ట్మెంట్ 10ని 20గా, నెక్స్ట్ కాస్ట్ ఆఫ్ ఫిజా అనే అపార్ట్మెంట్ 17 50ని 35గా. ఇదంతా ఎందుకంటే మనకు జూలై 1న చెప్పింది. మన ఎర్నింగ్ లో ఏదైతే ఉందో ఆ ఇన్కమ్ అనేది మనకు జూలై 1న ఇవ్వడానికి కంపెనీ అనేది ప్రకటించింది. కనుక ఎర్నింగ్ పెంచుకోండి, ఆదాయాన్ని వెంటనే పొందండి అనే ఉద్దేశంతో కంపెనీ ఇదైతే మనకు ఇచ్చింది. అది లేడీస్, ఇంకా సమయం ఉంది, ఎవరైనా త్వరగా చేయాలంటే చేసుకోవాల్సిందిగా కోరుచున్నాను. అది లేడీస్, మరి ఎల్లుండి మంగళవారం మళ్ళీ మనకు న్యూస్ లెటర్ రాబోతుంది. కంపెనీ తాలూకా బ్యాక్గ్రౌండ్ ఏం జరుగుతుంది వర్క్ అనేది మనకు తెలియబోతుంది. అది లీడర్స్ పనిచేయండి, ఖచ్చితంగా మనకు ఇన్కమ్ అయితే స్టార్ట్ అవుతుంది జూలై 1 నుండి. మరి సార్ వాళ్ళందరికీ కూడా ఈ మంత్ ఎండింగ్ లో పడిపోతుంది. నెక్స్ట్ మనందరికీ కూడా జూలై నెలలో వస్తుంది. ఆగస్టు 15 లోగానే మ్యాక్సిమం అందరికీ కూడా ఇన్కమ్ అయితే పడుతుంది. ఎంత పడుతుంది ఏంటి అన్నది అడగొద్దు, దాని మీద క్లారిటీ లేదు. మొత్తానికి రావడం అయితే వస్తుంది. ఎందుకంటే ఫ్రీగా చేరిన మనకు ఎంత వచ్చినా మనకు స్టార్టింగ్ లో అది ఇదే. ఇక నుండి క్రమక్రమంగా పెరుగుతుంది. ఎందుకంటే ఇప్పుడు ఎవరైతే ఎర్నింగ్స్ లో చేసుకున్నారో ప్రీమియం, వాళ్ళకి ప్రస్తుతం ఉండే యూరోస్ 100 దాటి ఉన్నాయి అనుకోండి, 100 ఉంటే 10,000 సార్. ఈ 10,000 అనేది స్టాంప్ కంపెనీస్ ఇవ్వాల్సిన డబ్బులు కాకపోయినా ఇది ఎందుకంటే ఆటో రెన్యువల్ సిస్టమ్ ద్వారా మనకు రాబోతుంది కనుక ఇది ఖచ్చితంగా ఎప్పుడైతే పడిందో కొత్త వాళ్ళు ప్రీమియం చేసుకుంటారు, లీడర్స్ అందరూ వర్క్ చేస్తారు, మంచి బెనిఫిట్ అయితే రాబోతుంది. అందుకు ఎవరు కూడా ఇది లైట్ గా తీసుకోవద్దు, వర్క్ చేయాల్సిందిగా కోరుచున్నా. అవకాశం ఇచ్చిన సార్కి అభినందనలు తెలియజేస్తూ ముగిస్తున్నాం. Thank you sir.
Thank you sir, thank you very much.
మీరు ఎన్ని చెప్పినా ఎలా చెప్పినా డబ్బులు వస్తేనే మేము కదులుతాం, డబ్బులు వస్తేనే మేము పరిగెడతాం, డబ్బులు వస్తేనే మేము ఆలోచిస్తాం, డబ్బులు వచ్చిన తర్వాతే పని చేస్తాం అనే మైండ్ సెట్ చాలా మందిలో ఉంది సార్. ఓకే, నో ప్రాబ్లం, మనం కూడా దాన్ని ఎప్పుడు కాదనలేదు. జీరోతో హీరో అవ్వాలని మన ఆలోచనకి నేను ఎప్పుడు సపోర్ట్ చేస్తాను ఉన్నాను. మనకి ఇప్పుడు మనీ క్రైటీరియా కాదు, జీరో నుంచి ఎదగాలి. ఇక్కడ ఆ జీరోకి కొద్దిగా కొద్దిగా యాడ్ చేయమని 3 యూరోస్ని, జీరో కాదు కానీ 3 యూరోస్ని చేసుకోమని చెప్పడం జరిగింది. ఈ 3 యూరోస్ అనేది విత్ ట్యాక్సెస్తో 375గా మనం అనుకుంటూ ముందుకు వెళ్తున్నాం. ఆ యూరో రేటు రోజు రోజుకి పెరుగుతూనే ఉంది. పెరిగినా తరిగినా 3 యూరోస్ 375 తోటి మనం వర్క్ చేస్తున్నాం. ఇది మీ న్యూస్ లెటర్ ప్రభావం ద్వారా మరి చేసుకుని ఏమైనా ఉంటే నైట్ కంప్లీట్ చేసుకోండి. ఇంకా కొత్తగా మనం ఈ రోజుకి ఈ రోజు చెప్పేది ఏమీ లేదు, కానీ ప్రతి ఒక్కరూ సక్సెస్ కావాలని సుదీర్ఘకాలం నుంచి మనం ప్రయాణం చేస్తున్నాం, ప్రయత్నం చేస్తున్నాం. సుమారుగా ఈ project 6 years, 5.5 years, 6 years back project ఇది. ఇప్పుడు జూలై 1 నుంచి మనకి ఇన్కమ్ రాబోతుంది అనేది గుడ్ న్యూస్ మనం కొద్ది వారాల నుంచి చెప్పుకోవడం జరుగుతుంది. ఆగస్ట్ 15 ఆల్మోస్ట్ అందరూ ఒక లెవెల్కి ఫైనాన్షియల్ ఫ్రీడమ్ మొదటి మెట్టుకి చేరుకునే అవకాశం ఉంది. ఒక్కొక్కరు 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 ఆల్మోస్ట్ ఆ స్థాయికి ఎదగడానికి పూర్తి సహాయ సహకారాలు కంపెనీ మనకిస్తుంది. సుమారుగా 1 ఇయర్ నుంచి ఈ మీటింగ్ కండక్ట్ చేయడం జరుగుతుంది. మీటింగ్ అంటూ వస్తున్నారు, ఏజ్ వెరిఫికేషన్ చేసుకునే వాళ్ళు చాలా తక్కువ ఉన్నారు, ప్రీమియం చేసుకునే వాళ్ళు కూడా చాలా తక్కువ ఉన్నారు. నేను ఏజ్ వెరిఫికేషన్ మాత్రం ఖచ్చితంగా చేసుకోమని కోరుతూనే ఉన్నాను, ఇప్పుడు కోరుతున్నాను. ప్రీమియం మీ యొక్క పాకెట్ పర్మిషన్ బట్టి ఎంతవరకు చేసుకోవాలనేది మీకుగా మీరు సెల్ఫ్గా నిర్ణయించుకోండి. 3 యూరోస్ కంప్లీట్ చేస్తే ప్రతి ఒక్కరికి ఇన్కమ్ జనరేట్ అవుద్ది.
కింద కొంత టీంని రెడీ చేసుకుని వాళ్ళు కూడా వాళ్ళ చేత కూడా 3 యూరోస్ అంటే 375 అనేది చాలా చిన్న అమౌంట్. దానివల్ల ఇన్కమ్ జనరేట్ అయిన తర్వాత ఒక నమ్మకం, కాన్ఫిడెన్స్, ఒక బలం మీకు వచ్చి అప్పుడు ఇక నేను కానీ లీడర్స్ కానీ ఎవరు చెప్పినా చెప్పకపోయినా 100% మీరు ప్రయాణం చేసేస్తారు అనేది నాకు తెలుసు, మా లీడర్స్ అందరికీ తెలుసు. అంటే ఇది కొద్దిగా ఈ సంధి కాలాన్ని మనం జాగ్రత్తగా వినియోగించుకుని ప్రతి ఒక్కరికి ఆదాయాలు వచ్చేలాగా చేయటం అనేది మన ఆలోచన, మన కంపెనీ ఆలోచన, మన చాట్లో ప్లాట్ఫామ్లో ఉన్న వారందరికీ అటువంటి అవకాశం ఇవ్వాలని చాలా అద్భుతమైన అవకాశంతో మనం ప్రయాణం చేస్తున్నాం. ఓకే సార్, మరి ఈరోజు కొత్తగా ఈ మీటింగ్కి ఎవరైనా వచ్చి ఉంటే ఒకసారి హ్యాండ్ రైజ్ చేయండి. కొత్త మిత్రులు ఎవరైనా వస్తే మరి వాళ్ళకి సబ్జెక్ట్ చెప్పాలా అనే దాని మీద ఒకసారి మనం మాట్లాడుకుందాం. మరి మీరు మన ఆలోచన, మన కంపెనీ ఆలోచన, మన చాట్లో ప్లాట్ఫామ్లో ఉన్న వారందరికీ అటువంటి అవకాశం ఇవ్వాలని చాలా అద్భుతమైన అవకాశంతో మనం ప్రయాణం చేస్తున్నాం. ఓకే సార్, మరి ఈరోజు కొత్తగా ఈ మీటింగ్కి ఎవరైనా వచ్చి ఉంటే ఒకసారి హ్యాండ్ రైజ్ చేయండి. కొత్త మిత్రులు ఎవరైనా వస్తే మరి వాళ్ళకి సబ్జెక్ట్ చెప్పాలా అనే దాని మీద ఒకసారి మనం మాట్లాడుకుందాం. మరి మీరు